నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. లోక్సభ అభ్యర్థుల ఎంపికపై తెలంగాణ కాంగ్రెస్ కొంత తీరు మారినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కొంత దూకుడుగా కనిపిస్తున్నటువంటి హస్తం పార్టీ ప్రత్యర్థి పార్టీల కన్నా కూడా ముందే అభ్యర్థులను ప్రకటించాలని చెప్పేసి కొంత తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తోందా? సో కోస్గి బహిరంగ సభలో మహబూబ్ నగర్ ఎంపీగా వంశీచంద్ రెడ్డిని పేరు ప్రకటించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి తాజాగా చేవెళ్ల సభలో సునీతా మహేందర్ రెడ్డికి సంబంధించి ఏదైతే నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటారు అని చెప్పేసి కొంత చెప్పడం వెనక ఉద్దేశం ఏంటి అనేది కొంత ఇప్పుడు చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. పార్లమెంటు ఎన్నికలపై తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెంచింది. రాష్ట్రంలోని పదిహేడు పార్లమెంటు స్థానాల్లో కనీసం పద్నాలుగు గెలవాలని చెప్పేసి కూడా కొంత టార్గెట్గా పెట్టుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అభ్యర్థుల ప్రకటనపై కొంత వడివడిగా అడుగులు వేస్తోంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. స్క్రీనింగ్ కమిటీ, సెలక్షన్ కమిటీ వంటి సాంప్రదాయ పద్ధతులు ఏవీ పట్టించుకోకుండానే ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థులను ప్రకటిస్తూ కొత్త విధానానికి తెరతీస్తుంది తెలంగాణ కాంగ్రెస్ అని చెప్పి స్పష్టంగా తెలుస్తోంది. ప్రజా సమక్షంలో పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటించడం ద్వారా తమ అభ్యర్థులకు సంబంధించి ప్రజల మద్దతు ఉందనే సంకేతాలు ఇస్తోంది Congress party. So Mahabub Nagar M P అభ్యర్థిగా వంశీ చందర్ రెడ్డి పేరును నేరుగా ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి చేవెళ్ల జన జాతర సభలో కూడా చేవెళ్ల ఎంపీ అభ్యర్థిని పరోక్షంగా తెలియజేశారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. వికారాబాద్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గా ఉన్నటువంటి సునీతా మహేందర్ రెడ్డిని నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటారు అని చెప్పి చెప్పడం ద్వారా ఆమె వచ్చే ఆ ఎన్నికల్లో చేవెళ్ల నుంచి పోటీ చేస్తుంది అని చెప్పేసి కొంత స్పష్టత ఇచ్చినట్టుగా కొంత తెలుస్తా ఉంది. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నంతసేపు సునీతా మహేందర్ రెడ్డి ఆయన పక్కనే నిల్చొని ప్రజలకు కొంత అభివాదం చేస్తూ కనిపించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తెలంగాణలో అత్యధిక స్థానాలు గెలవకపోతే ప్రభుత్వంపై కొంత ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉన్నందున అభ్యర్థుల ఎంపికపై కొంత పకడ్బందీగా వ్యవహరిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పగానే చెప్పుకోవచ్చు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కొంత ప్రత్యేక జాగ్రత్తలు తీసుకొని అభ్యర్థులను నిర్ణయిస్తూ వస్తున్నటువంటి పరిస్థితి. పార్టీని బలంగా ఉన్న చోట ముందుగా అభ్యర్థులను ప్రకటించాలని చెప్పేసి భావిస్తున్నారు. అదే సమయంలో పార్టీ కాస్త బలహీనంగా ఉన్న చోట కూడా కొత్త వారిని పార్టీలోకి ఆహ్వానిస్తూ పార్టీని బలోపేతం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కొంత స్పష్టంగా చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ నగరానికి ఆనుకొని ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లాలో కొంత కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో సానుకూల ఫలితాలు సాధించలేదు అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీంతో రంగారెడ్డి జిల్లా పరిధిలోని చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంపై కొంత సీఎం రేవంత్ రెడ్డి స్పష్టమైనటువంటి ఫోకస్ వేశారు. ఆయన ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. సో చేవెళ్లలో ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవాలనే లక్ష్యంతో మాజీ మంత్రి మహేందర్ రెడ్డిని కాంగ్రెస్ లోకి చేర్చుకున్నారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకున్నటువంటి పరిస్థితి. సో ఇలా బలమైన నేతలను పార్టీలోకి ఆకర్షిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఏదైతే చేవెళ్లలో గెలుపు గుర్రంగా మహేందర్ రెడ్డి భార్య సునీతని బరిలోకి దింపాలి అని చెప్పేసి కూడా కొంత ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానమైనటువంటి చేవెళ్లలో కాంగ్రెస్ జెండా ఎగరవేయాలన్నదే టార్గెట్ గా కొంత పావులు కదుపుతున్నారు. సో ఇలా పార్టీలోకి వలసలను ప్రోత్సహిస్తూ వచ్చే ఎన్నికల్లో అత్యధిక సీట్లు గెలవాలనుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గాల వారీగా మంత్రులు, సీనియర్లకు సంబంధించి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించింది. ప్రస్తుతానికి రెండు సీట్లపై కొంత స్పష్టత ఇచ్చినటువంటి హస్తం పార్టీ త్వరలో మిగిలిన సీట్లకు సంబంధించి కూడా అభ్యర్థులను ప్రకటించే ఛాన్స్ ఉంటుందంటున్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు. ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం కొడంగల్ పరిధిలో కోస్గి బహిరంగ సభలో మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థిగా చెల్లా వంశీ చంద్రెడ్డిని ప్రకటించారు CM Revanth రెడ్డి. సహజంగా ఢిల్లీ వేదికగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ప్రకటన ఉంటున్నటువంటి పరిస్థితి. కానీ హైకమాండ్ నుంచి పూర్తి స్వేచ్ఛను తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి తనదైనటువంటి శైలిలో అభ్యర్థులను కొంత నిర్ణయించడం ఆసక్తికరంగా మారింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. మొత్తానికి టార్గెట్ పద్నాలుగు కాంగ్రెస్ ప్లాన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది కొంత చూడాల్సిన అంశం అయితే ఉంది. ఇప్పటికైతే కొంత చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో కూడా కొంత కాంగ్రెస్ పార్టీ నుంచి అత్యధికంగా ఆశావాహులు ఉన్నప్పటికీ కూడా బలమైన నేతలనే బరిలోకి దించాలి అని చెప్పేసి కొంత లక్ష్యంగా పెట్టుకుంది అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ తరుణంలోనే సునీతా మహేందర్ రెడ్డిని పేరును కొంత ప్రతిపాదిస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సునీతా మహేందర్ రెడ్డి పది సంవత్సరాలుగా జెడ్పీ చైర్పర్సన్ గా ఉన్నారు. అదేవిధంగా ఆయన ఆమె భర్త అయితే మహేందర్ రెడ్డికి సంబంధించి చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో కొంత బీఆర్ఎస్ పార్టీ నేతలతో పాటు ప్రజలతో కొంత సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇవన్నీ అంశాలను పరిగణలోకి తీసుకున్నటువంటి CM Revanth రెడ్డి నిన్న ఏదైతే జరిగినటువంటి సభలో కొంత చెప్పకనే చెప్పినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.